వృశ్చిక రాశి వారికి ఆగస్టు ఐదవ తేదీ మంగళవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, అలాగే రేపటి రోజున మీకు అదృష్టం తలుపు తట్టబోతుంది, తప్పకుండా రెండు పెద్ద శుభవార్తలను మీరు వినబోతున్నారు.
వృశ్చిక రాశి వారికి ఆగస్టు మూడవ తేదీ ఆదివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున తెల్లారితే మీ జీవితంలో జరిగేది ఇదే, ఇలాంటి సంఘటనను చూసి మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. అలాగే రేపటి రోజున మీ యొక్క మనస్తత్వ విశ్లేషణ, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ప్రేమపరంగా ఎటువంటి పరిహారాలన్నీ చేసుకుంటే మీకు లాభదాయకంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి.
జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. మరి రేపటి రోజున మీకు తప్పకుండా జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే ఆర్థికంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యం పరంగా రేపటి రోజున తప్పకుండా మీరు ఎలాంటి పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం.
వృశ్చిక రాశి వారికి ఇది ఒక అపూర్వమైనటువంటి ఆదివారం అన్నమాట. ఈ రోజు తెల్లవారితే మీ జీవితంలో ఒక మార్పు తలుపు తట్టబోతుంది. ఎన్నాళ్ళుగానో ఎదురు చూసినటువంటి ఒక మంచి శుభవార్త, ఒక ఆశ, ఒక అవకాశమే ఈ రోజు మీ భవిష్యత్తును
వృశ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది వృశ్చిక రాశి జాతకులకు వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. నమ్మిన వాళ్ళ కోసం ప్రాణం ఇచ్చే స్థాయిలో ఉండే వ్యక్తులండి. కానీ ద్రోహం చేసిన వాళ్ళను మాత్రం ఎప్పటికీ మర్చిపోరనమాట. త్రుటిలో డిప్రెషన్లోకి వెళ్ళిపోతారనమాట. అంటే తొందరగా వెళ్ళిపోతారు, కానీ అదే వేగంతో బయటపడతారండి. తాము తినకుండా ఉండగలరు, కానీ ఒక అభిమాని ఆకలితో ఉంటే తట్టుకోలేరనమాట. మౌనం వాళ్ళ బలం, కానీ కోపం వస్తే నిద్ర కూడా తప్పకుండా పోతుందని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున వృశ్చిక రాశి వారికి కలిసి వచ్చే రంగు వచ్చేసి ఎరుపు రంగు, నలుపు రంగు అండి. ఈ రెండు రంగులు ఈరోజు మీకు ఒక ప్రత్యేక శక్తిని ఇస్తాయన్నమాట. వీటిని దుస్తుల్లో లేదా పూజలో ఉపయోగించండి. అలాగే వృశ్చిక రాశి వారి అదృష్ట సంఖ్యలు తొమ్మిది, ఒకటి, పద్దెనిమిది. ఈ నెంబర్లు ఉన్న తేదీలు, సమయాలు, టోకెన్లు, గుర్తులు మీకు అదృష్టాన్ని తప్పకుండా ఇస్తాయి. అలాగే వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేది తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఆర్థికంగా మీరు అనుకోని రూపంలో డబ్బు అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. రుణంలో ఉన్నవారు కొంత ఉపశమనం పొందుతారనమాట. ఉద్యోగపరంగా ప్రమోషన్స్ కానీ అప్రిషియేషన్స్ లేకుంటే కొత్త అవకాశం కనిపించే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఒక ఇంటర్వ్యూకి పిలుపు రావచ్చు అనమాట. కుటుంబ పరంగా గతంలో ఉన్న చిన్న గొడవలు తీరిపోతాయండి. పెద్దవారి ఆశీస్సులతో ఇంట్లో శాంతి నెలకొంటుంది. ఆరోగ్యపరంగా దీర్ఘకాలికంగా ఉన్న సమస్య కొంచెం తగ్గుతుందండి. కానీ సునాయాసనంగా తీసుకోకుండా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. రేపటి రోజున రెండు పెద్ద శుభవార్తలను చెప్పుకున్నాం కదా. మీ ఇంట్లో ఎవరైనా పెద్ద నిర్ణయం తీసుకునే సమయం అయితే వచ్చింది. అది కొడుకు ఉద్యోగం కావచ్చు, భర్తకు బిజినెస్ ఆఫర్ కావచ్చు, లేక మీకు తిరిగే పొందే న్యాయం కావచ్చు. ఒక పొగిడిన కోరిక, మీరు ఎప్పటి నుంచో భగవంతుని అడుగుతున్న కోరిక అన్నమాట. ఇది ఈరోజు తప్పకుండా మీకు అనుకోని రీతిలో ఒక రివార్డులా వస్తుందన్నమాట. ఇది మీలో ఆశ నింపే ఈ రెండు శుభవార్తలను కూడా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి తప్పకుండా రేపటి రోజున అన్ని విధాలుగా కలిసి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. కొన్ని పూజలు కూడా పరిహారాలు కూడా చేసుకుంటే మీకు మంచిది. దక్షిణ కాళీ దేవికి పువ్వులతో అర్చన చేయండి. ఓం రామ్ రాహవే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి మధురమైన ప్రసాదం పెడితే ఆశ్చర్యకరమైన ఫలితాలు తప్పకుండా పొందవచ్చు. ఒక తెల్ల వస్త్రాన్ని పేదవారికి దానం చేయండి. ఇది శని గ్రహానికి శాంతి ఇస్తుంది. నీరు లేదా పాల దానం చేస్తే ఆరోగ్యపరంగా శాంతి అయితే మీకు చేకూరుతుందండి. అలాగే మీరు రేపటి రోజున కొన్ని జాగ్రత్తలు తీసుకోవలసినటువంటి విషయాలు వచ్చేసి, పాత విషయాలను త్రవ్వడం వల్ల కుటుంబ కలహాలైతే వస్తాయండి. మౌనం జ్ఞానానికి ముందుగాలి. ఒత్తిడితో మానసిక ఆందోళన రావచ్చు. తులసి టీ, సంగీతం ద్వారా రిలాక్స్ అవ్వండి. ట్రావెల్ ఉన్నవారు మానసికంగా తలగాయాలకు గురి కావచ్చు. షేర్లు, అప్పులు ఇవాళ తప్పకుండా మీరు తీసుకోకూడదనమాట. ఆరోగ్యపరంగా కొలెస్ట్రాల్, బీపీ ఉన్నవారు పళ్ళు, పండ్లు ఎక్కువగా తీసుకోవాలి. నీరు ఎక్కువగా తీసుకోవడం చాలా మంచిది. డీహైడ్రేషన్ సమస్యలన్నిటివి రావచ్చు. రాత్రి నిద్రలో మూర్ఛ రావచ్చు. వైద్యుల పర్యవేక్షణలో తప్పకుండా ఉండండి. కుటుంబ సంబంధాలు వచ్చేసి మేనమామ, బావగారికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ రావచ్చండి. పెద్దవారి మాటలు వినడం వల్ల తేడాలు సరిదిద్దుకోవచ్చు. భార్య భర్త మధ్య భావోద్వేగ సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. తేలిగ్గా తీసుకోకండి. సంపాదన మరియు ఖర్చులపై దృష్టిని సాధించాలి. పొదుపు చేసిన డబ్బుతో ఒక్క మంచి ఆస్తిపై అడుగు వేయవచ్చండి. ఎవరికైనా అప్పు ఇచ్చే యోచన ఉంటే పునరాలోచించండి. కొంతమందికి ప్రభుత్వం నుంచి సబ్సిడీ లేదా వేతన బకాయిలు వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. మీకు రేపటి రోజున అదృష్ట సమయం వచ్చేసి ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదహైదు నిమిషాలు అంటే ఉదయం అన్నమాట. సాయంత్రం వచ్చేసి నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటలు మీకు అదృష్ట సమయంగా ఉండవచ్చు. ఈ సమయాల్లో శుభవార్తలు వినే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. శుభ సూచన: ఈరోజు ఉదయం మీ చెవిలో పాడే శుభవార్త మీ జీవితాన్ని మార్చొచ్చు. ఎవరు ఊహించని విధంగా మీ మీద ఉన్న ఒక అన్యాయం తప్పకుండా తిరగబడుతుంది. అలాగే రేపటి రోజున వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది వచ్చేది అవకాశం ఉంటుందండి. ఒక చిరకాల సమస్యకి చెక్ పడే రోజు అనమాట ఇది. మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసినటువంటి ఆ రెండు శుభవార్తలు ఇప్పుడు మీ చెవికి తప్పకుండా వినిపించబోతున్నాయి. ఓసారి తెల్లారిన తర్వాత జరిగేది మీ మనసుని ఉలిక్కి పడేలా చేస్తుంది. ఒకటి సంపాదన రూపంలో, మరొకటి సంబంధాల రూపంలో వస్తుంది. ఈ రోజు ముఖ్యమైన అంశం అదృష్టం తలుపు తట్టే సమయం అన్నమాట. వృశ్చిక రాశి వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలు ఈరోజు ఈ రోజే రాబోతున్నాయండి. మీ జీవితం ఊహించని మలుపు తప్పకుండా తిరగబోతుంది. ఈ రోజు మీరు నమ్మ నమ్మకం కోల్పోయిన ఒక బంధువు నుంచి ఒక మంచి శుభవార్త వింటారు. మీ జీవితంలో నిలిచిపోయిన పని ముందుకు కదిలిపోతుంది. అప్పుల బాధ నుంచి, ఆర్థిక సమస్యల నుంచి ఎదుర్కొంటున్న వారికి ఇటీవల కాలంలో తీసుకున్న అప్పులు కానీ, వాటి మీద పడినటువంటి వడ్డీలు, ఇంటి ఖర్చులు, పిల్లల అవసరాలు ఇవన్నీ కలిపి మీ మీద భారీ ఒత్తిడిగా మారాయి. అవన్నీ ఇచ్చేసి పడ్డట్టు, ఎవరిని అర్థం చేసుకోలేనట్టు ఒక ఒంటరితనంలో బాధపడుతున్నారు. అయితే ఈరోజు ఆర్థికంగా ఒక చిన్న సహాయం అర్థం కాని విధంగా ఒక బంధువు ద్వారా లేదా పాత స్నేహితుడి ద్వారా వస్తుంది. ఈ సహాయం పెద్ద సమస్య నుంచి బయటపడే మార్గం చూపుతుంది. చిన్న పరిహారం పెద్ద ఫలితం అనే విధంగా ఈరోజు మీకు ఒక మంచి మార్పు మొదలవబోతుంది. ఇటీవల మీ ఇంట్లో ఒక సమస్య అత్తగారితో, భర్తతో లేదా పిల్లల చదువు విషయంలో చాలా చిరాకుగా మారి ఉంటుంది. అంతేకాదు, కొందరికి గతంలో ఇచ్చిన అప్పులు ఇప్పటికీ తిరిగి రాక కుటుంబంలో ఇబ్బందులు మరింత తీవ్రంగా మారినట్లు అనిపిస్తుంది. ఈరోజు పాత బకాయిల్లో ఒకటి అర్థం కాని రీతిలో వసూలు అవుతుందండి. ఒకరిది కాదు, రెండు సమస్యలు ఒకే రోజుల్లో కొంతవరకు పరిష్కారం అవుతాయి. ఇది దేవుడి ఆశీర్వాదంతో జరుగుతుంది. ప్రేమ వ్యవహారాలు, వైవాహిక జీవితం గురించి మీ జీవిత భాగస్వామితో ఈ మధ్య అసహనాలు, మౌనం, దూరం ఇలా మారిన పర్వతాలు ఇలా కరిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు ఒక చిన్న మాట ద్వారా బంధం మళ్ళీ మెరుస్తుంది. ఏదో ఒక చిన్న సంభాషణ పెద్ద భవిష్యత్తుకు నాంది పలికేలా ఉంటుంది. మీరు ఒంటరిగా ఉన్నవారైతే ఈరోజు ఒక మంచి పరిచయం మొదలవుతుందండి. ఇది ప్రేమగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారం పరంగా వృశ్చిక రాశి వారు ఈరోజు ఉద్యోగంలో ఒక కీలకమైన సమాచారం అయితే తప్పకుండా అందుకోబోతున్నారు. అదే మీ భవిష్యత్ మార్గాన్ని నిర్ణయిస్తుంది. కొంతమందికి ఊహించని ట్రాన్స్ఫర్ వస్తే మరికొంతమందికి ఉన్నత స్థానం కోసం అవకాశాలు వస్తాయి. వివాహి వివాహితుల కోసం అవకాశాలు విదేశాల నుంచి రావచ్చండి. అనుమతులు కలిసి రావచ్చు. వ్యాపారం చేస్తున్న వారు ఏదో ఒక ఒప్పందం పక్కదారి పడిన అదే రోజు ఒక కొత్త కస్టమర్ వస్తారు. ఆరోగ్య సూచనలు వచ్చేసి ఈరోజు కొంత అలసట, మెడనొప్పులు, పక్కన నిద్రలేమి వల్ల డీహైడ్రేషన్ తలెత్తే అవకాశం అయితే ఉంటుంది. మధుమేహం ఉన్నవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. మీరు ఎక్కువగా తాగుతూ ఉండండి నీటిని. చిన్న గుండె సంబంధిత ఆరోగ్య సమస్యలకు ముందుగానే వైద్యులను సంప్రదించండి. బయట ఫుడ్ తగ్గించండి. నీటి లోపం వలన తలనొప్పులు తప్పకుండా రావచ్చు. అందుకే నీరు ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. ఈరోజు మీకు అదృష్ట సంఖ్యలు చెప్పాం కదా, ఎరుపు రంగు అలాగే నలుపు. ఈరోజు చేయవలసినటువంటి కొన్ని పూజలు వచ్చేసి ఉదయం సూర్యుడి నమస్కారం తప్పకుండా చేయండి. కనీసం మూడు నిమిషాల పాటుగా మౌనంగా ఆయనను తలుచుకుంటే సరిపోతుంది. శివుడి పేరుతో ఓం నమః శివాయ అని పదకొండు సార్లు జపించండి. చిత్తడి చేతులతో తులసి చెట్టుకి నీళ్లు పోస్తే ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఒక చిన్న పసుపు కంకణం కడితే నెగిటివ్ ఎనర్జీ తప్పకుండా తగ్గుతుంది మందిరంలో. ఒక్క మాటతో ఈరోజు చెప్పాలంటే కనుక నిన్నటి బాధకి రేపటి భవిష్యత్తుకి సమాధానం చెప్తుంది. మీరు కన్న నీటి శక్తితో దేవుడు స్పందిస్తాడు. ఈరోజు రెండు శుభవార్తలు మీరు తప్పకుండా వింటారు. ఇక మీ మనసులో నిద్రలేని రాత్రులు తప్పకుండా ఉండవని చెప్పుకోవచ్చు. ఇది మార్పు మొదలయ్యే రోజండి. తప్పకుండా మీకు అన్ని విధాలుగా రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు ఈ ఫలితాలు తప్పకుండా నచ్చితే మీ ఇంట్లో వృశ్చిక రాశి వారు ఉన్నా లేక మీకు తెలిసిన వారు ఉన్నా ఈ వీడియోని వారికి తప్పకుండా పంచుకోండి. చివరకు మీ జీవితంలో అదృష్టం తప్పకుండా తలుపు తట్టినప్పుడు దేవుడిని ఎప్పటికీ కూడా మర్చిపోదండి. అలాగే చాలామంది ఇంటి కులదేవతను మర్చిపోతూ ఉంటారండి. మన ఇంటి కులదైవాన్ని ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. మనం ఏ విదేశాల్లో ఉన్నా కానీ, ఎక్కడ ఊర్లో ఉన్నా కానీ మనం మన ఇంటి కులదేవతను ఎప్పటికీ కూడా మర్చిపోకూడదనమాట. కనీసం ఆ అమ్మవారిని కాకుంటే లేకుంటే ఇంటి దేవుడిని నామస్మరణ చేసుకుంటూ ఉండడం కానీ, సంవత్సరానికి ఒకసారైనా మనం ఎక్కడున్నా సరే మన ఇంటి కులదేవత ఆలయానికి వెళ్ళి టెంకాయలు సమర్పించడం కానీ, నైవేద్యం పెట్టడం కానీ ఇలా చేస్తూ ఉంటే ఆ అమ్మ అనుగ్రహం, ఆ దేవుడి అనుగ్రహం మీకు తప్పకుండా ఉండి మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంది. చూశారు కదండి, వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.